నట సామ్రాట్ పద్మవిభూషణ్ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా Film Heritage Foundation National Film of ఇండియాతో కలిసి A N R hundred King of the Silver Screen film ఫెస్టివల్ని నిర్వహిస్తోంది. అయితే అభిమానులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఏఎన్ఆర్ ఐకానిక్ ఫిలిం దేవదాసు స్క్రీనింగ్తో ఈ ఫిలిం ఫెస్టివల్ గ్రాండ్గా ప్రారంభమైంది. ఈ ప్రత్యేకమైన రోజు పురస్కరించుకొని అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి వేడుకలకు అక్కినేని కుటుంబమంతా ఘనంగా నిర్వహించింది. అన్నపూర్ణ స్టూడియోస్లోని అక్కినేని విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు అందరూ. ఇక ఇరు రాష్ట్రాలలోని అక్కినేని అభిమానులు అన్నపూర్ణ స్టూడియోస్కి తరలివచ్చి అక్కినేనికి అంజలి ఘటించారు. అక్కినేని కుటుంబ సభ్యులు అభిమానులతో కలిసి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా ఆరు వందల మంది అభిమానులకు బట్టల్ని పంచిపెట్టారు. అయితే కింగ్ Nagarjuna మాట్లాడుతూ, నాన్నగారు నవ్వుతూ మాకు జీవితాన్ని నేర్పించారు. అందుకే ఆయన పేరు తలుచుకుంటేనే నవ్వుతూనే ఉంటాం. శత జయంతి ఉత్సవాలలో భాగంగా దేవదాస్తో పాటు మరికొన్ని సినిమాలు చూడబోతున్నారు. అయితే వాళ్ళు చేసిన block buster and white prints అద్భుతంగా ఉన్నాయి. ఆడియన్స్కి వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ముప్పై ఒక్క సిటీల్లో ఈ ఫెస్టివల్ చేస్తున్నారు. నార్త్లో ఫెంటాస్టిక్ రెస్పాన్స్ కూడా వస్తుంది. సహకార భాగస్వామి శివేంద్ర చెప్పడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. గోవా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు. ఈ విషయం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Post master general B S Reddy గారికి thank you. శత జయంతి దినోత్సవం రోజున నాన్నగారి స్టాంప్ రిలీజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ వేడుకకు వచ్చిన అందరికీ thank you అని Nagarjuna గారు అన్నారు. శత జయంతిని పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లోని నాన్నగారి సీనియర్ అభిమానులు రక్తదానం, అన్నదానం లాంటి మంచి కార్యక్రమాలు చేశారు. వారందరికీ ధన్యవాదాలు చెప్పారు Nagarjuna. మీ ప్రేమ, అభిమానం మర్చిపోలేనిది. ప్రతి రెండేళ్లకి ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాం. ఈ ఏడాది ఏఎన్ఆర్ అవార్డును చిరంజీవి గారికి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఇక ఈ విషయం చెప్పగానే చిరంజీవి గారు చాలా ఎమోషనల్ అయ్యి హగ్ చేసుకుని ఏఎన్ఆర్ గారి శత జయంతి వేడుకలో ఈ ఏడాదితో అవార్డు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. దీనికంటే పెద్ద అవార్డు లేదని అన్నారు. అమితాబ్ బచ్చన్ గారు అవార్డు ప్రదానం చేస్తారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఈ ఫంక్షన్ చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇక వెంకట్ అక్కినేని మాట్లాడుతూ, నాన్నగారి శత జయంతి రోజున ప్రభుత్వం పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేసింది. బాపు గారు ఆ ఫోటోను గీశారు. దాంట్లో నాన్నగారి లక్షణాలు అన్నీ కలగలిపి ఉంటాయి. ఈ స్టాంపు రిలీజ్ చేసినందుకు ధన్యవాదాలు. క్యాబినెట్ మినిస్టర్ జ్యోతిరావు ఆదిత్య చంద్రశేఖర్ గారు ఈ రోజు రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలిపారు వెంకట్.